నిరుద్యోగ పోరాట సమితి ఏపీఎన్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ నగరంలో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దానిలో భాగంగానే మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ప్రధానంగా గత సంవత్సరం టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విషయాలే మేము మాట్లాడుతూ ఉన్నాం. యువకులకి ఏదైతే నిరుద్యోగ భృతి రెండు వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు, ఇంతవరకు కూడా దాన్ని ఆచరణలో పెట్టలేదు. అలాగే ఇంటికొక ఉద్యోగం కావాలంటే, జాబు కావాలంటే బాబు రావాలన్నారు. బాబు ఎక్కడున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. మాకు ముఖ్యంగా మాకు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా కల్పించాలి. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ని వెంటనే ఏర్పాటు చేసి తద్వారా గ్రూప్ వన్ గ్రూప్ పోస్టుల్ని వెంటనే భర్తీ చేయాలి. అలాగే విశ్వవిద్యాలయాల్లో పోస్టులు, అధ్యాపక పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పేసి యూజీసీ ఆల్రెడీ మరి గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇప్పటికి కూడా ఆ పోస్టులు నిల నింపకుండానే మేము ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా మేము అధ్యాపక పోస్టులు, ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి కాలయాపన చేస్తా ఉన్నారు. నువ్వు బోర్డుల ద్వారా చేస్తావా లేకపోతే ఇంకో ద్వారా చేస్తావా అనే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే నీ హామీలు ఇచ్చావో నీ హామీల్ని తక్షణమే అమలు చేయాలి. లేని పక్షాన్ని నీ ప్రభుత్వం పైన నిరుద్యోగులందరూ కూడా అన్ని యువజన విద్యార్థి రాజకీయ పార్టీలు అందరిని కూడా కలుసుకొని సమిష్టి పోరాటానికి సిద్ధంగా ఉంది ఏపీఎన్పిఎస్ అని చెప్పేసి ఈ ప్రభుత్వ చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.